ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేర్లు మొదటక్షరం ఏ యో కాకి భూ ధా పాడ కే అనే అక్షరములుగా గల వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ధనుసు రాశి వారికి ఈ మే నెల మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందో గోచారరీత్యా మనం ముందుగా తెలుసుకుందాం. చతురస్రంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తుంటే పంచమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అంటే ఈ ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. సమయానికి మీకు రావలసిన డబ్బులన్నీ కూడా వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ చూపుతారు. అలాగే ఏ రంగంలోనైనా మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఒక క్రమశిక్షణతోటి ఒక క్రమ పద్ధతిలో మీరు ముందుకు సాగడం జరుగుతుంది. ఏ పనినైనా తొందరగా పూర్తి చేసేటువంటి కార్యదీక్ష మీలో ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఒక మంచి మలుపు తిరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా ఉంటుంది. దృఢ సంకల్పంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. డబ్బు పొదుపు చేసుకుంటారు. కొత్త వ్యాపారాలకు పెట్టుబడులు పెడతారు. మంచి లాభాల్ని పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేస్తారు. అలాగే మీరు మొండి మొండి బాకీలన్నీ కూడా సరైన సమయానికి వసూలవుతాయి. గృహాలు, పొలాలు కొనుగోలు చేస్తారు. బ్యాంకు నుంచి రావాల్సినటువంటి లోన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఎదుగుదల బాగా కనిపిస్తుంది ఈ మాసంలో ఈ ధనుసు రాశి వారికి. డబ్బు పరంగా మంచి ప్లానింగ్ చేసుకోగలుగుతారు. పెట్టుబడులు పెట్టుకోగలుగుతారు. తర్వాత బంగారం కొంటారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని దగ్గరగా వెళ్ళగలుగుతారు. ఆస్తులు సంబంధించినటువంటి వ్యవహారాలని కుటుంబ పరంగా మీకు అన్ని కూడా అనుకూలంగా ఉంటాయి. సంతాన పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంది. కుటుంబ పరంగా పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లన్నీ కూడా చేసుకోగలుగుతారు. ఇతరుల ద్వారా సహాయ సహకారాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి.
గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశాల్లో ఉద్యోగం కూడా ఉంది. విదేశాల్లో విద్యార్థులు చదువు కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచిగా అనుకూలిస్తుంది. ఈ నెలలో ఇతరులపై ఆధారపడకుండా మీరు ముందుకు సాగగలుగుతారు. ఇతరుల సమస్యలను పరిష్కరించగలుగుతారు. వారికి సహాయం చేయగలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో తిరుగుతారు. వారికి ఆర్థిక పరంగా సహాయం కూడా చేస్తారు. భార్యాభర్తల మధ్య మంచి కలయిక ఉంటుంది. కుటుంబ పరంగా అన్యోన్యతగా ఉంటారు. ఆస్తి వివాదాలన్నీ కూడా ఒక పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు జరుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహాలు ఆలస్యంగా జరుగుతాయి. వాహనాలు, బంగారు నగలు కొనుగోలు చేస్తారు. వెండి నగలు కూడా కొనుగోలు చేస్తారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి మంచి జాక్పాట్లు తగులుతాయి. ఆ పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో ఉన్న వారికి తప్పకుండా మంచి లాభాలు పొందగలుగుతారు. సంతానం లేని వారికి మంచి సంతాన యోగం ఉంది. అలాగే సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. మహిళా సమాజం వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ లక్ష్మీనారాయణని పూజ చేసుకోండి. అలాగే ప్రత్యంగిరి మాత హోమాన్ని ఒకసారి చేసుకోండి. పేదలకు సహాయం చేసుకోండి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే నా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, job oils, business oil, పిల్లలు బాగా చదువులు అభివృద్ధిలోకి రాని కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, ఇవన్నీ రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. అన్నీ అంది సార్. తదుపరి మీనరాశి మే నెల మాస ఫలితాలు. అయితే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో ది, దు, జ్ఞా, ఢు, ఢా, దే, ఓ, చాచి అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గల వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. గోచార రీత్యా ఈ మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుందాం. లగ్నంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తున్నారు. ద్వితీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అలాగే పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి వీరు కొంత భయపడిన అవసరం లేదు. కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. శనికి తైలాభిషేకం చేసుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రం చదువుకోండి. అలాగే ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా కొంత జాగ్రత్తగా చేసుకోండి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కొంత లేట్ అయినా తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఎంత కష్టపడుతున్నా పనులన్నీ కూడా కొంచెం దూరం దూరంగా పోతుంటాయి. అయినప్పటికీ మీరు విడవకండి.
ఇతరులకు సహాయం చేస్తారు. సంఘంలో పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా విలువనిస్తారు. వాహనాలు, విలువైన వాహనాలు కొనుగోలు చేస్తారు. లగ్జరీ లైఫ్ను పొందగలుగుతారు. ఏ పని అయినా తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తక్కువ ఖరీదైన వస్తువులు ఎక్కువ ధరకి కొనటం వల్ల కొంత నష్టపోవడం కూడా జరుగుతుంది. ఇల్లు, పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించి చేసుకోండి. ఆచితూచి వ్యవహరించుకోండి. కార్యాలయాల్లో ఉద్యోగస్తులతో సహోద్యోగస్తులు కూడా జాగ్రత్తగా మెలగండి. బెట్టింగ్స్లోను షేరింగ్స్లోను డబ్బులు పెట్టకండి, ధనం నష్టపోతారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి, కానీ వివాహాలు అవుతాయి. సంతాన ప్రయత్నం కూడా కొంత మటుకు కొంచెం లేట్ అయినా సంతానం కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు విజయం సాధిస్తారు. సంఘంలో మీకంటూ ఒక విలువను పొందగలుగుతారు. ధైర్యంతో సాహసోపేతంగా ముందుకు సాగగలుగుతారు. విదేశీ ప్రయాణాలన్నీ కూడా కొంత వాయిదా పడతాయి. విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులు కొంత ఇబ్బందులు పొందగలుగుతారు. ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో గృహాల కోసం, గృహం కొనటం కోసం ప్రయత్నం చేస్తున్నాయని కూడా లేట్ అవుతాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకో దర్శించుకోగలరు రిపీట్ పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకోగలుగుతారు. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా చేయగలుగుతారు. కుటుంబం అంతా విందు వినోదాల్లో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు. కొంత జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చి అర్థం కాకుండా పెద్ద గొడవలు అయ్యే సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమికు వివాహం కోసం ప్రయత్నం చేసుకుంటారు. స్థిరాస్తులు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఇంకా మీరు ఆంజనేయ స్వామికి ఆరాధించుకోండి, శనికి తైలాభిషేకం చేసుకోండి. ఇంకా అధికమైన ఫలితాలు పొందాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్, షట్చక్రాల ఆయిల్స్, పిల్లల జ్ఞాపక శక్తి లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, తర్వాత thyroid oil, sugar oil, body pains oil, Mahakala సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. దాన్ని సంప్రదించండి. అద్భుతమైన రిజల్ట్ని పొందగలండి. సర్వే జనా సుఖినో భవంతు.